హాయ్ ఫ్రెండ్స్, ఇది Vivo Y11 అండి మోడల్. కస్టమర్ డిస్ప్లే ఒరిజినల్ డిస్ప్లే ఏమని తీసుకొచ్చారు. ఓకే ఫ్రెండ్స్, ఇది Vivo Y11 model. ఇది ఒరిజినల్ డిస్ప్లే ఏమని చెప్పి కస్టమర్ తీసుకొచ్చారు. మొత్తం అది వాటర్ డ్యామేజ్ అది కూడా అయింది. ఇది ఒకసారి ఓపెన్ చేసి చెక్ చేద్దాం ఫ్రెండ్స్ ఎలా ఉన్నది అని. ఇది Vivo Y11, Vivo Y11 model. ఇది how to open అంటే ఎలా ఓపెన్ చేయాలనేది మనం చూసుకుంటే, ఇది first of all SIM tool kit అనేది మనం రిమూవ్ చేసుకోవాలండి. నెక్స్ట్ వచ్చి ఇది బ్యాక్ డోర్ వస్తుందండి టోటల్గా. ఓకేనా, బ్యాక్ గ్లాస్ అనేది ఏమి ఉండదు, ఇది బ్యాక్ డోర్ అనేది వస్తుంది. ఇది మనం డోర్ అనేది ఓపెన్ చేస్తున్నాం చూడండి. ఫింగర్ ప్రింట్ ఉంది కాబట్టి మనం జాగ్రత్తగా ఓపెన్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఓకే, ఇది Vivo Y11 model. How to open అంటే ఎలా ఓపెన్ చేయాలనేది మనం చూసుకుంటే స్టెప్ బై స్టెప్ సార్ చూస్తూ ఉండే వీడియో చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. చూస్తే మీకు ఏంటనేది అర్థమవుతుంది. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే మీరు షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్, ఇది ఆల్రెడీ రిమూవ్ చేశారు. ఫింగర్ ప్రింట్ స్ట్రిప్ అనేది కరెక్ట్గా ఇన్సర్ట్ చేయలేదు, శుభ్రం నలిగిపోయింది ఫ్రెండ్స్. దాన్ని మనం సరి చేసే ప్రయత్నం చేసినా సరే ఆల్రెడీ నలిగిపోయి నలిగిపోయి ఉంది కాబట్టి ఇది మొత్తం డ్యామేజ్ అవుతుంది ఫ్రెండ్స్. ఫింగర్ ప్రింట్ అనేది కట్ అయిపోతుంది కాబట్టి మనం దీన్ని అలాగే వదిలేయాలి. ఎందుకంటే దీన్ని ఏమాత్రం మనం సరి చేసినా సరే ఎక్కడికక్కడ కట్ అయిపోయే అవకాశం ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్, ఎవరో ఓపెన్ చేయలేదు, దీన్ని కరెక్ట్గా సెట్ చేయలేదు. ఓకేనా, నెక్స్ట్ అండి మనం ఈ back mother board support cap అనేది మనం రిమూవ్ చేసుకోవాలండి. ఈ స్క్రూస్ అన్నీ కూడా మనం ఓపెన్ చేసుకోవాలి. ఓపెన్ చేసుకున్న తర్వాత మనం మదర్ బోర్డ్ అనేది ఓపెన్ అవుతుందండి. ఓకే, ఇది Vivo Y11 model. అలాగే Y11, Y12, Y15, Y17 ఈ మోడల్స్ అన్నీ కూడా, Y12 ఇవన్నీ కూడా ఇంచుమించు అన్నీ ఒకేలా ఉంటాయండి మోడల్స్. ఓకేనా, ఈ అన్నిటికీ కూడా డిస్ప్లే కూడా ఒకటే ఫ్రెండ్స్. ఇది Vivo Y11 model.
మదర్ బోర్డ్ అనేది మనం ఓపెన్ చేయాలనుకుంటే కంపల్సరీగా ఈ సపోర్ట్ క్యాప్ అనేది మనం రిమూవ్ చేసుకోవాలండి. ఓకేనా? స్క్రూస్ అన్ని రిమూవ్ చేసుకున్నాం. నెక్స్ట్ వచ్చి మనం మదర్ బోర్డ్ సపోర్ట్ క్యాప్ అనేది రిమూవ్ చేసుకున్నాం అండి. ఓకేనా? ఇది మదర్ బోర్డ్ అండి. బ్యాటరీ కనెక్ట్ రిమూవ్ చేసుకున్నాం. అలాగే ఇది ఆన్ ఆఫ్ బటన్ స్ట్రిప్, ఇది డిస్ప్లే సెక్షన్ అండి, ఇది సబ్ బోర్డ్ సెక్షన్ అండి. ఓకేనా? ఇది రింగర్ ప్యాడ్, దీని కింద సబ్ బోర్డు ఉంటుందండి, సీసీ బోర్డు. ఓకేనా? ఈ రకంగా మనం స్టెప్ బై స్టెప్ అనేది మొబైల్లో Vivo Y11 open చేసుకోవాలండి. Next how to battery remove అంటే మనం బ్యాటరీ అనేది ఎలా రిమూవ్ చేసుకోవాలని చూసుకుంటే ఫస్ట్ ఈ సపోర్ట్ క్యాప్ బ్యాటరీ అనేది మనం పట్టుకుని రిమూవ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఓకేనా? ఈ రకంగా మనం బ్యాటరీని రిమూవ్ చేసుకోవాలండి సక్సెస్ఫుల్గా. ఎందుకంటే స్క్రూస్ స్క్రూ డ్రైవర్లు పెట్టి టూల్స్ పెట్టి బ్యాటరీ లేకపోవడం వల్ల బ్యాటరీ డ్యామేజ్ అయ్యే అవకాశం ఉంటుందండి. ఓకేనా ఫ్రెండ్స్? కాబట్టి మనం బ్యాటరీ అనేది ఓపెన్ చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా ఓపెన్ చేసుకోవాలండి. లేదంటే బ్యాటరీ డ్యామేజ్ అయ్యే అవకాశం ఉంటుంది, బర్న్ అయ్యే అవకాశం కూడా ఉంటుందండి. ఓకేనా? ఎందుకంటే బ్యాటరీ రిమూవ్, డిస్ప్లే రిమూవ్ అండి. ఓకేనా? ఈ రకంగా స్టెప్ బై స్టెప్ అనేది మనం రిమూవ్ చేసుకోవాలండి. Okay friends, how to remove అంటే ఇలా స్టెప్ బై స్టెప్ అనేది మనం రిమూవ్ చేసుకోవాలి. Okay friends, thank you friends, thank you very much. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, బెల్ ఐకాన్ ప్రెస్ చేసి ఛానల్ యాక్టివేట్ చేసుకోండి. వీడియోస్ కానీ నచ్చినట్టయితే మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి friends. Okay, thank you for watching. Okay friends, ఇది Vivo Y11 అండి. ఇది ఫస్ట్ క్వాలిటీ డిస్ప్లే అనేది మనం ఫిట్ చేస్తున్నామండి మొత్తం. ఓకే, డిస్ప్లే అనేది పెట్టాం, మొత్తం అన్నీ కూడా ఇన్సర్ట్ చేసుకున్నామండి. తర్వాత మదర్ బోర్డ్ సపోర్ట్ క్యాప్ అనేది ఇన్స్టాల్ చేసుకున్నాం. స్క్రూస్ అనేది మనం ఫిట్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు ఈ స్క్రూస్ అనేది మనం ఫిట్ చేసుకుందాం.
ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు మనం ఫింగర్ ప్రింట్ అనేది ఇన్స్టాల్ చేసుకుని బ్యాక్ డోర్ అనేది ఇన్స్టాల్ చేద్దామండి. సారీ చూడండి, ఫింగర్ ప్రింట్ అనేది ఎలా మనం ఇన్సర్ట్ చేయాలనేది. ఓకేనా ఫ్రెండ్స్, ఫింగర్ ప్రింట్ అనేది మనం కరెక్ట్గా ఇన్స్టాల్ చేసుకోవాలి. నెక్స్ట్ వచ్చి కెమెరా గ్లాస్ అయ్యి క్లీన్ చేసుకుని ఇన్సర్ట్ చేసుకోవాలండి. ఓకే, ఇప్పుడు బ్యాక్ డోర్ అనేది మనం ఇన్సర్ట్ చేద్దామండి. ఓకేనా ఫ్రెండ్స్, ఓకే అండి. మొబైల్ అనేది ఆన్ అయిందండి. ఓకేనా ఫ్రెండ్స్, చూద్దాం ఇప్పుడు ఒకసారి సిమ్ టూల్ కూడా మనం సెట్ చేస్తామండి. టోటల్గా మనం ఈ Vivo Y11 అనేది మనం ఫిట్ చేస్తాం ఫ్రెండ్స్. ఓకేనా, ఓకే అండి. ఇది ఒక్కసారి మనం 4 సైడ్స్ కాంబో ఫిట్టింగ్ అనేది ఎలా ఉందనేది ఒకసారి చెక్ చేసుకుందాం అండి మళ్ళీ. ఎందుకంటే ఫిట్టింగ్ అనేది మనం ఫిట్ చేసేటప్పుడు అటు ఇటు కదిలి ఉంటుంది కాబట్టి మనం లాస్ట్లో ఒకసారి మళ్ళీ కరెక్ట్గా ఫిట్ చేసుకుని దీన్ని రబ్బర్స్ అనేది ఇచ్చేసి కదలకుండా అనేది ఫిట్ చేసుకుంటామండి. ఓకేనా ఫ్రెండ్స్, ఒకసారి చూపిస్తాను మీకు. ఓకేనా ఫ్రెండ్స్, మొబైల్ అయితే ఆన్ అయింది. ఓకే, ఇప్పుడు మనం రబ్బర్స్ అనేది ఇచ్చేసి కాంబో కదలకుండా ఫిట్ చేసుకుందామండి. మీకు ఫైనల్ ఫినిషింగ్ అనేది చూపిస్తాను. ఓకేనండి. ఓకే అండి, రబ్బర్స్ అనేది మనం యూజ్ చేస్తున్నాం. ఓకే అండి, రబ్బర్స్ యూజ్ చేసి మనం కదలకుండా అనేది ఫిట్ చేసుకున్నాం. ఓకే, ఫైనల్ ఫినిషింగ్ అనేది చూపిస్తాను friends. Okay, thank you for watching. Thank you friends. ఇది ఫస్ట్ క్వాలిటీ డిస్ప్లే అండి ఇది. ఓకేనండి, మీకు క్వాలిటీ అనేది చూపిస్తాను. ఓకే ఫ్రెండ్స్, రబ్బర్స్ అనేది రిమూవ్ చేసి చెక్ చేద్దాం.
ఓకే ఫ్రెండ్స్, డిస్ప్లే అనేది మొత్తం టోటల్గా ఫైనల్ ఫినిషింగ్ చేస్తామండి. ఒకసారి క్వాలిటీ అనేది చెక్ చేసుకోండి ఫ్రెండ్స్ ఒకసారి ఫైనల్ ఫినిషింగ్. ఓకేనా? ఎక్కడ కూడా height and downs, up and downs కానీ కాంబో ఫిట్టింగ్ కానీ అసలు చేసినట్టు కూడా తెలియదండి, అంత నీట్గా ఉంటుంది వర్క్. ఓకేనా ఫ్రెండ్స్, చూడండి వర్క్ అనేది ఒకసారి చెక్ చేసుకోండి ఫ్రెండ్స్. ఏ కాంబో అయినా 99% 100% కూడా ఫిట్టింగ్ అనేది ఒరిజినల్గానే ఉండేలాగా చేస్తామండి. ఓకే అండి, కాంబో అనేది చూసుకున్నది ఇది ఫస్ట్ క్వాలిటీ డిస్ప్లే వేస్తామండి దీనికి. ఓకేనా ఫ్రెండ్స్, ఒకసారి డిస్ప్లే ఆన్ చేసి మీకు ఒకసారి చూపిస్తాను. ఓకేనా ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఇలాంటి ప్రాబ్లమ్స్ ఏమైనా ఉన్నా సరే, డిస్ప్లే వేయాలన్నా, బోర్డు ప్రాబ్లమ్స్ ఉన్నా ఏదైనా సరే మన షాప్ని కాంటాక్ట్ చేయండి. ఓకేనా? మన షాప్ వచ్చి SS mobiles, Namavaram, satellite city main road, Akkamma Thalli temple దగ్గర అండి, రాజమండ్రి రూరల్స్. ఓకేనా ఫ్రెండ్స్, thank you అండి, thank you for watching. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ప్రెస్ చేసి ఛానల్ని యాక్టివేట్ చేసుకోండి. మీకు ప్రతిదీ కూడా నోటిఫికేషన్ రూపంలో వీడియోస్ వస్తూ ఉంటాయండి. అలాగే మన వీడియోస్ నచ్చినట్లయితే మీరు షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే లైక్ చేయండి ఫ్రెండ్స్. ప్రతిదీ కూడా మీకు హెల్ప్ ఉంటుంది. ఏదైనా సరే కామెంట్ చేయండి friends. Thank you friends, thank you for watching, thank you very much.